కరీంనగర్ లో మున్సిపల్ అధికారులు వీధి వ్యాపారుల దుకాణాలు తొలగించడంతో ఉద్రిక్తత ఏర్పడింది సంఘటనా స్థలానికి చేరిన ఎంఐఎం నేతలు ఆందోళన చేపట్టారు మంత్రులు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డితో మాట్లాడి పరిష్కారం కోరారు వ్యాపారులకు న్యాయం చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది పాత మున్సిపాలికి హౌస్ పనులు ప్రారంభించే సందర్భంలో ఇక్కడ ఫ్రూట్ మార్కెట్ కొన్ని సంవత్సరాల నుంచి పనులు కానీ సీజనల్గా స్వెటర్స్ కానీ అమ్ముకునే వాళ్ళటువంటి వ్యాపారస్తులందరికీ కూడా తెలుగు వ్యాపారులకు ఇబ్బంది కలగకుండా ప్రస్తుతానికి వాళ్ళ గతంలో అది ప్లేస్ ఐడియల్ ఉంది కాబట్టి ఎందుకు జరిగి వ్యాపారం చేసుకుంటారు వాళ్ళ కొంత ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులలో వాళ్ళని ఇంకా కొంచెం ముందుకైనా కూడా ఎందుకంటే వాళ్ళ వాళ్ళని కూడా వాళ్ళ పరిస్థితులు వాళ్ళ ప్రతిరోజు దాన్వైన జీవనోపాధి కావచ్చు వాళ్ళకు కొంత వెసులుబాటు కల్పించడానికి పోలీసు ట్రాఫిక్ కానీ మున్సిపల్ అధికారులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి వ్యాపారం కొనసాగే విధంగా మేము దీనికి ఏర్పాటు చేయడం జరిగింది అది పూర్తయిన తర్వాత వాళ్ళు పర్మనెంట్ సొల్యూషన్ ఏ విధంగా చేయాలి ఖచ్చితంగా కొన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేసుకుంటా ఉన్నాం దీని మీద జీవనం గడుపుతూ ఉన్నారు కాబట్టి మనం పర్మనెంట్ సొల్యూషన్ కూడా చేస్తాం తప్పకుండా ప్రస్తుతానికి ఈ సీజన్ వర్క్ అయ్యేంత వరకు రోడ్డు మీద కొంత జరిగినా కూడా మనకు వ్యాపారం చేయడానికి మేము మున్సిపల్ కానీ ట్రాఫిక్ వాళ్ళకు కూడా ఎటువంటి ఫైవ్ గంటలం వాళ్ళ వాతావరణం ఉన్నారు వాళ్ళకు కూడా మనం చూడాల్సిన అవసరం ఆ పనులు పూర్తయిన తర్వాత తప్పకుండా వారికి పర్మనెంట్ సొల్యూషన్ చేస్తాం